హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేల్టి మన వీడియోలో గుమ్మడి పువ్వుతో స్నాక్స్ రెసిపీని అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ గుమ్మడి పువ్వుతో బజ్జీలను ప్రిపేర్ చేద్దాము. ఈ బజ్జీ అయితే పెరుగన్నంతో చాలా బాగుంటుందండి, లేదంటే స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. ఈ గుమ్మడి పువ్వు బజ్జీ అయితే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, అంతకంటే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇప్పుడైతే ఈ గుమ్మడి పువ్వుతో బజ్జీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే 4 గుమ్మడి పువ్వులను తీసుకున్నానండి. వీటిని వీడియోలో చూపించిన విధంగా ఇలా పువ్వుకి కాడ ఉంటుంది కదండి, లోన కేసరం నుంచి ఈ కాడనైతే తీసేయాలి. ఇలా తీసిన ఈ గుమ్మడి పువ్వులను శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే బజ్జీలు వేయటానికి బ్యాటర్ను ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే ముందుగా హాఫ్ కప్పు వరకు బియ్యమును నానబెట్టి పెట్టానండి. ఇది స్పూన్లో అయితే 3 స్పూన్ల వరకు ఉంటుంది. ఈ బియ్యం కొద్దిసేపు నానిన తర్వాత దీనిలో వాటర్ అంతా తీసి ఒక మిక్సీ జార్లో వేయాలి. నేను తీసుకున్న ఈ 4 గుమ్మడి పువ్వులకు ఈ 3 స్పూన్ల వరకు బియ్యం అయితే సరిపోతాయి. దీనిలో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని అవసరమైతే కొన్ని నీరు వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మీరు పువ్వులు ఎక్కువగా తీసుకున్నట్టయితే బియ్యం క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవాలండి. ఈ మిక్సీ పట్టిన బ్యాటర్ను ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. తరువాత దీనిలో ఒక స్పూను వరకు శనగపిండిని వేయాలి. అలాగే దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, కలర్ కోసం చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం వేయాలి. దీనిలో కొన్ని కొన్ని నీరు యాడ్ చేస్తూ ఈ బ్యాటర్ని ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలండి. ఇలా గరిటతో వేసినప్పుడు జారుతూ ఉండాలి. ఇప్పుడైతే బజ్జీ వేయటానికి బ్యాటర్ రెడీ అయినట్టే. ఇప్పుడు బజ్జీలు ఎలా వేయాలో చూద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేయాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, గుమ్మడి పువ్వును కాడ ఉంటుంది కదండి, ఆ కాడ ఉన్న వైపు పువ్వును కొద్దిగా ఫోల్డ్ చేసి ఈ బ్యాటర్లో ముంచి కాగుతున్న ఆయిల్లో నెమ్మదిగా వేయాలి. గుమ్మడి పువ్వును కడిగినప్పుడు విడదీసాం కదండి, బజ్జీ వేసినప్పుడు ఇలా ఫోల్డ్ చేసి వెయ్యాలి. లేదంటే బ్యాటర్లో ముంచిన వెంటనే ఈ గుమ్మడి పువ్వు అయితే మెత్తగా అయ్యి విరిగిపోతుందండి. అందుకని బజ్జీ వేసినప్పుడు గుమ్మడి పువ్వును ఫోల్డ్ చేసి ఈ బ్యాటర్ను కోటింగ్ చేసి వెయ్యాలి. ఇలా చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసి రెండు వైపులా కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన ఈ బజ్జీలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఈ గుమ్మడి పువ్వు బజ్జీలను డీప్ ఫ్రై చేయకుండా తవ్వ పైన కూడా చేసుకోవచ్చండి.
ఈ బజ్జీలను తవ్వపై చేసుకున్నట్లయితే ఆయిల్ తక్కువగా అవుతుందండి. తవ్వపై చేసుకోవాలనుకుంటే స్టవ్ పైన తవ్వ పెట్టి దీనిలో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. ఇలా సేమ్ ప్రాసెస్లో ఈ బ్యాటర్లో గుమ్మడి పువ్వును ముంచి తవ్వ పైన వేసి ఒకవైపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి మరోవైపుకు త్రిప్పి రెండు వైపులా ఫ్రై చేయాలి. ఇలా తవ్వ పైన చేసినా కూడా చాలా బాగుంటుందండి. తక్కువ ఆయిల్తో కూడా అయిపోతుంది. ఈ రెండు ప్రాసెస్లో మీకు ఏది ఇష్టపడితే ఆ ప్రాసెస్లో ఈ బజ్జీలను చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా మిగతా పువ్వులను కూడా ఇలా బజ్జీల్లా వేసి డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడి పువ్వు బజ్జీలు అయితే రెడీ అయినట్టే. దీనిలో బియ్యం పిండి వేసాం కదండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. ఈ బజ్జీలు అయితే పెరుగన్నంతో చాలా బాగుంటుందండి. అలాగే స్నాక్స్గా తీసుకుంటే చిల్లీతో తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా గుమ్మడి పువ్వులు దొరికినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా బజ్జీలను ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా బాగా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈ గుమ్మడి పువ్వు బజ్జీ నచ్చింది కదండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.